కర్నూల్ గవర్నమెంట్ హాస్పిటల్లో రెండు నెలల బాలింతని ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రెండు నెలల పిల్లవానికి కామెర్లు అయినాయని హాస్పిటల్కి వచ్చినాము బ్లడ్ శాంపిల్స్కి పంపించినారు ఉదయం పదకొండు గంటలకు పంపించినారు రాత్రి ఎనిమిది గంటలకు రిపోర్టులు వచ్చినాయి డాక్టర్ గారు ఉదయం పది గంటలకు వచ్చి చెకప్ చేస్తానన్నారు అంతవరకు హాస్పిటల్లో మీరు ఉండకూడదు బయటికి వెళ్లిపోండి అని ఇక్కడ ఉన్న సిబ్బంది ప్రెషర్ పెడుతున్నారు రెండు పద్నా పదకొండు గంటలకు వచ్చింది కనీసం రెండు నెలలన్నీ సీజన్ రెండు నెలలు సీజరింగ్ చేసిన రెండు నెలలు కూర్చుంటే చెప్తారు కూర్చుంటే చెప్తారు అంటే నుంచి నిలబడతారా